హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ తెలిసిపోతుంది కదా. సో దసరా అయితే వచ్చేస్తుంది, ఆ అమ్మవారి నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి. సో మా అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా హోమ్ టౌన్లో దసరా హడావిడి అంటే ఏంటో మీ అందరికీ తెలుసు. అంటే నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా తెలుస్తుందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా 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 బాగా చేస్తారు దసరా అనేది. సో నేను లాస్ట్ ఇయర్ వీడియోస్ అవి పెట్టినవి గట్టా చూసిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆటపాటలతో, అలాగే చక్కగా ఒకరోజు దుర్గమ్మ తల్లి కథ అని, ఒకరోజు చక్కగా భజనలని, సో ఇట్లా అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ అమ్మవారి గురించి అమ్మవారిని తీసుకురావడానికి ఏర్పాట్లు అయితే జరిగిపోతున్నాయి. సో నాలుగు వీధుల్లో లైటింగ్ కలకలలు, సో ఇవన్నీ కూడా మా అన్నయ్య బ్యాచ్ అయితే చాలా కష్టపడుతున్నారనమాట. సో వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉంటారండి. That's very happy అనమాట మా అందరికీ కూడా. చాలా చాలా బాగా జరుగుతుంది దసరా అనేది. ఎక్కడైనా ఇంత బాగా జరుగుద్దో లేదో నాకు తెలీదు, కానీ ఇక్కడైతే చాలా చాలా బాగా చేస్తారు. అందరూ కూడా యూనిటీగా ఉంటూ చాలా చక్కగా అంతా కూడా చేసుకుంటూ వెళ్తారనమాట. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఏమీ డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా బాగా చేస్తారండి. సో ఈ దేవీ నవరాత్రులు వచ్చేసి నాకు తెలిసి ఇది 15వ సంవత్సరం దేవీ నవరాత్రులు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ చేశారండి. ఒక్క సంవత్సరం అయితే ఆపారు అంతే కోవిడ్ కారణంగా. సో 2012లో సారీ 2011 నుంచి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ చేశారు. చిన్ని బొమ్మ తెచ్చి స్టార్ట్ చేసాం. సో అంచెలంచెలుగా అంచెలంచెలుగా 2012 నుంచి ఈ 2025 వరకు కూడా దిగ్విజయంగా కొనసాగిపోతుంది. సో ఈ సంవత్సరం అయితే లైటింగ్ ఇంకా ఇంకా ఎక్కువ పెట్టేశారండి చక్కగా. సో ఫోన్లో మా మమ్మీ అవి చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మనం దసరా హాలిడేస్ స్కూల్ సెలవు ఇవ్వగానే వెళ్ళిపోదాం. ఒకసారి మీకు చక్కగా స్టేజ్ డెకరేషన్ ఇవన్నీ అయిపోతాయి కదా నేను వెళ్ళేసరికి. సో వీడియో కూడా ఒకసారి మీకు అప్లోడ్ చేస్తాను, అంత డెకరేషన్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, లైటింగు, సో ఇవన్నీ కూడా అంటే నేను దగ్గరుండి వీడియో తీసుకున్నది వేరు కదా. సో నాకు ఈ వీడియో అనేది మా హస్బెండ్ పనుండే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ నేను చిన్న వీడియో తీయమంటే తీసి పెట్టారనమాట. సో ఎందుకంటే అక్కడ హడావిడి హడావిడి స్టార్ట్ అయిందనేసి. సో అమ్మవారి రాత పాతటం కానించి అన్నీ కూడా చక్కగా కొనసాగుతున్నాయండి. సో నిజంగా నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది.
ఒక అంటే వెయిట్ అండ్ సీ, అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అనేది మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. చక్కగా అంటే తెర మీద సినిమా అని, దుర్గమ్మ తల్లి కథ అని, భజనలని, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని, ఆటల ప్రోగ్రామ్స్ అని, సో ఇవాళ అన్నీ ఉంటాయన్నమాట. మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. భక్తితో పాటు ఎంజాయింగ్ కూడా చాలా ఉంటుంది. అది కూడా ఏదో ఒక ఇదిలాగా కాదండి, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే భరతనాట్యం ప్రోగ్రామ్స్ అని ఇవన్నీ కూడా ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఎవరైనా వీడియోస్ అవి చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంటాయి అన్నమాట. సో మా అమ్మవారి దసరా అయితే రెడీ అయిపోతుంది. సో ఆ కనకదుర్గమ్మ తల్లి అయితే వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. సో మా వీధిలోకి. సో చూసారు కదండి, ఇదంతా కూడా నైట్ విజువల్స్. సో మా హస్బెండ్ అయితే నైట్ కొంచెం పని మీద వెళ్ళడం వల్ల సాయంత్రం ఈవినింగ్ అనేది ఖాళీ అవ్వడం వల్ల ఇలా నైట్ విజువల్స్ అయితే తీసారనమాట. సో చూసారు కదా, ఇంకా wait and see, Dasara videos ఇంకా వస్తూనే ఉంటాయి. సో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇంకా వస్తూనే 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 ఉంటాయి అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. అందరికీ కూడా ముందుగా శ్రీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అనమాట. సో అందరికీ కూడా హ్యాపీ దసరా అండి. చాలామంది దసరాలో ఈ 11 రోజులు నీచి తినరు, చక్కగా నిష్టగా చేసుకుంటారు. సో మేమైతే నాన్ వెజ్ అనేది తినమన్నమాట. సో చాలా నిష్టగా అయితే మేము చేసుకుంటాం, ఎందుకంటే మాకు కులదైవం అనమాట దుర్గమ్మ తల్లి అన్న ఆ శక్తి. సో మాకైతే నా ఫేవరెట్ గాడ్ ఎవరంటే ఆ తల్లే, ఆ తల్లే, ఆ తల్లే. So please subscribe. Bye bye. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. Bye bye.